కూటమి సక్సెస్ఫుల్గా ఉంది.
బాగుంది, కూటమి సక్సెస్ఫుల్గా ఉంది.
మళ్ళీ
ఈ కూటమి ఇంకా కూడా అంటే ఇప్పుడు అన్ని బీజాలు అంటున్నారు కదా, మళ్ళీ పది పదిహేను ఇరవై సంవత్సరాల పాటు కూటమి.
పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పదిహేను ఏళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి భాగస్వామిగా భారతీయ జనతా పార్టీ కంటిన్యూ అవుతుంది.
ఏ పార్టీ ఏ పార్టీ అధికారంలో అని కాకుండా కూటమి కూటమి యాజ్ అ కూటమి అధికారంలో పదిహేను ఇరవై సంవత్సరాలు ఉండాలి, ఉంటుంది.
ఎందుకు మళ్ళీ మీకు అంత డౌట్ వస్తుంది? ఇప్పుడు ఎన్డీఏ కేంద్రంలో అధికారంలో వచ్చిందంటే భారతీయ జనతా పార్టీ లీడ్ చేస్తుంది. ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో వచ్చిందంటే తెలుగుదేశం పార్టీ లీడ్ చేస్తుంది.
అంటే కూటమి అంటే మిగతా రెండు పార్టీలు కూడా ఉన్నాయి కదా.
ఉంటాయి, వాళ్ళు భాగస్వాములుగా ఉంటారు.
బా ప్రతిసారి అదేనే ఉందంటున్నాను.
తెలుగుదేశం పార్టీ లీడ్. అవునా?
ఏమో గుర్రం ఎగరావచ్చు, who knows.
ఓకే. ఆ ఫస్ట్ ప్లేస్లోకి First TDP, Janasena, BJP. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న ఆర్డరు ఇప్పుడున్న ఆర్డరు అది టీడీపీ పోటీ చేయడం కూడా అట్లే చేశారు కదా.
ఆర్డర్ నేనెందుకు ఇస్తానండి, నేనెవరిని ఆర్డర్ ఇవ్వడానికి? ఇప్పుడున్నదైతే మెజారిటీ వాళ్ళంటే ఆ పంచుకునే విధానంలో కూడా ప్రజలకి అంటే వారికి ఉన్నటువంటి అభిమానం అంటే అన్నీ చూస్తే కూడా మెజారిటీగా వాళ్ళకు వచ్చాయి.
వన్ టూ త్రీలో ఉన్నారు మీరు, ఇప్పుడు త్రీలో ఉన్నారు మీరు.
ఉన్నాం, అవును,
టూలోకో త్రీలో ఫస్ట్లోకో వస్తారు వచ్చే పదిహేను నెలల్లో.
ఖచ్చితంగా వస్తాం, ఖచ్చితంగా వస్తాం. అంటే కూటమిలోనే ఉంటూ మరింతగా మెరుగుపరుచుకుంటూ వచ్చి రావచ్చు.
కూటమిలోనే ఉంటూ ఆ రెండు పార్టీలు ఆ రెండు పార్టీలని కొంచెం చిన్నగా చేసి మీ పార్టీ కొంచెం పెద్దగా అవుతుంది.
మేమెవరమండి చిన్నగా చేయడానికి పెద్దగా చేయడానికి?
మీరు పెద్దగా అవుతేనే కదా వాళ్ళు చిన్నగా అయ్యేది, వాళ్ళు చిన్నగా అయితేనే కదా మీరు పెద్దగా.
మేము చేసుకుంటే అయిపోతామా? యామిని ఇప్పుడు పెద్ద చేసే బీజేపీని అయిపోయిందా?
అట్లా కాదు, ఇప్పుడు పదిహేను ఏళ్లలో మీరు లీడ్ చేయాలంటే
మీరు అన్నారు కదా, మీరు అయితే యామిని ఇప్పుడు బీజే ఏమంటారు ఇంకో పార్టీని చిన్నగా చేసేయని చెప్పని.
మీరు చెప్పిన మాటనే నేను మీరు చెప్పిన మాట నేను మీరు చెప్పిన మాట నేను ఇంకో ఫామ్లో చెప్తున్నా.
ప్రజలు, నేను చెప్పేది ఏంటంటే ప్రజలు ప్రజలు ఏ పార్టీని పెద్దగా చేస్తారో ఆ పార్టీ లీడ్లో ఉంటుంది.
అవతల పార్టీతో కొట్లాడినప్పుడు అది మీరు మూడు పార్టీలు కలిసి మీరు కూటమిలో కలిసి ఉన్నారు కాబట్టి, కూటమిలో పదిహేను ఏళ్ళు కలిసే ఉంటారు కాబట్టి
కొట్లాడే కూటమిలో కూడా కూటమిలో కూడా నేను చెప్తున్నా, కూటమిలో కూడా ప్రజలు లేదా ఇతర రాజకీయ సమీకరణాలు అనుకోండి, ఏదైనా సరే సందర్భము ప్రజల మీద.
అంటే మీరు పెద్దగా అవ్వాలంటే నూట డెబ్బై ఐదు ఉన్నాయండి. మీరు మీరు పది పోటీ చేస్తే పెద్దగా కారు కదా. మీరు కనీసం యాభై పోటీ చేస్తే ముప్పై ఉంటాయి.
ఇప్పుడు ఇప్పుడున్నటువంటి దానికి ఇప్పుడున్నటువంటి కొంచెం మా బలానికి తగినంత సీట్లు రాలేదని మా కార్యకర్తలు కొంతమందికి అభిప్రాయం కొంతమందికి ఉన్నప్పటికీ నాయకులకి అన్ని ఈక్వేషన్స్ చూసుకొని పది వచ్చాయి. మంచి టాపిక్ అడిగారు, అన్ని ఈక్వేషన్స్ చూసుకొని మంచి టాపిక్ మన్ పది ఇచ్చారు. ఓకే, రేపొద్దున మా బలం ఆల్రెడీ పెరుగుతుంది. ఇంకా మా బలం పెరుగుతూ ఉన్నప్పుడు ఆబ్వియస్లీ సీట్లు కూడా పెరుగుతాయి కదా, ఖచ్చితంగా పెరగాల్సిందే కదా.
అంతేనా? లీడ్ చేస్తే అంత పెరుగుతాయా?
అదేంటి అంత బలం కనుక ప్రజల్లో నిజంగా పెరుగు పెంచుకుంటున్నాం, it's a continuous effort. కాకపోతే రీజనల్ పార్టీలు వాళ్ళకు ఉన్నటువంటి ప్రచార సిద్ధ సిద్ధాంతం అనుకోండి, ఇతర రాజకీయ మెలకువలు అంటే కొన్ని కొన్ని వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి ఎక్స్క్లూజివిటీస్ ఏవైతే ఉంటాయో అటువంటివి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతపరంగా కొన్ని చెయ్యదు.